Welcome back to my channel అండి. చూసారా, ఇది ఏంటో వెన్నపూస అండి. చక్కగా గేదె పాలు మేము రెండు లీటర్ పోయించుకుంటామండి, ఎనభై రూపాయలు ఇక్కడ వెలగపూడిలో. ఈ వెన్న తీసి ఇంకా పిండి వంటలు మొదలు పెడదామని తీసానండి. చాలా బాగుంది చూసారా ఎంత. కానీ నేను పెరుగుదూను పాలు రెండు వేరుగా తీసి ఒకసారి తోడెట్టేసుకుంటానండి. అన్న అవి మిక్సీ పట్టేసి కొంచెం ఐస్ క్యూబ్స్ వేసి పట్టామండి. చూడండి ఎంత బాగుందో. పిండి వంటలు వండేటప్పుడు మీకు ఎంత బాగా చూపిస్తాము ఎంత. ఇది లాంగ్ వీడియో కూడా పెడతాక చూస్తానండి. ఇది మాత్రం సూపర్గా ఉంది, మన ఇంట్లోది కాబట్టి మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఉందో లేదో చెప్పండి నాకు. నేనైతే గేదె పాలు అండి, ప్యాకెట్ పాలు యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఆరోగ్యాలు బాగోట్లేదని నేను బయట పోయించుకుంటున్నాను. కానీ పాలు చాలా మంచి పోస్తున్నారండి ఇక్కడ. నాకైతే బాగా నచ్చింది. Thank you అండి. ఇప్పుడైతే ఇంకా బాగా గడ్డ కట్టేసింది చూసారా, ఎంత బాగుందో చూసారా. ఇంకా మిక్సీ పడితే ఇంకా వస్తానే ఉంటుందండి ఎంత చేసుకుంటే, కానీ మనం ఓపిక. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి చేస్తే చక్కగా మంచి సువాసన కూడా వస్తుంది. చూడండి ఒకసారి.